ఇది చెట్టుకి ఎగస్ట్రా ఒక అంటే బిరడ లాంటిది వచ్చి దాంట్లోంచి చెట్టులోంచి వస్తుందంట. దీన్ని మనం ఎక్కువగా ఎండాకాలం దొరికిద్ది. దీన్ని తీసుకొచ్చిన తర్వాత ఉడకబెట్టి వేడి నీళ్ళల్లో దీనికి ఉన్న మలినం తీసేసి మళ్ళీ ఫ్రెష్గా బయటికి తీసేసి అన్నంతోని, అంటే ఇది మాంసకృతులు ఎక్కువ విటమిన్కి సంబంధించింది ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మనం ఈ ఈ అడవి ప్రాంతంలో ఎక్కువగా మనకు దొరికింది కాబట్టి దీని రుచి బాగుంటుందంట. నేను ఎప్పుడు చూడలేదు కానీ కొత్త రకం ఇది వంటకం లాగుంది. పెద్ద పెద్దవి ఉన్నాయి చూడండి. దాదాపు ఇది బాగా కనిపిస్తుంది, తెల్లగా ఉంది. దీన్ని చూడండి. ఇది అంటే రుచి అంటే మనం ఇంతవరకు తినలేదు కాబట్టి అంటే జనరల్గా మామూలుగా ఉంది ఇది. అంటే రుచి లేదు. అంటే దీన్ని వండిన తర్వాత మనకేమైనా అర్థమైద్దేమో కానీ దీన్ని ఉడకబెట్టిన తర్వాత అన్నంతో పాటు కలుపుకొని తింటారు. ఇది అంటే చెట్టు నుంచి వచ్చింది కాబట్టి చెట్టులో నుంచి ఏ విధంగా పళ్ళు ఏ విధంగా కాస్తాయి, ఏ విధంగా మనకి పండు నుంచి వచ్చే రసాయనంగా లేకపోతే విటమిన్స్ కానీ శక్తి కానీ ఏ విధంగా వద్దో దీనికి కూడా ఈ కుకుకు అనే చెట్టు బెరడు నుంచి వచ్చే కాబట్టి ఇది రుచికరంగా ఉంటుందని మన ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన మన మన గిరిజనులు కొండరెడ్లు ఇలా అంటున్నారు. మంచి ఫుడ్ ఆహారంగా ఉంటుందంట. ఓన్లీ ఎండాకాలం దొరికిద్దండి ఇది. ఇది మనం వండుకొని తింటారు. ఒకసారి చూడండి.
అడవిలో కూందులు అంటారు సార్ అవి. వర్షం వచ్చిన వర్షం వస్తే అవి బయటికి వస్తాయి. బయటికి వచ్చినాయి మాకు ఇక్కడ కనబడితే అవి పీకొచ్చి తీసుకొస్తాం. తీసుకొచ్చి దాని తోలు ఉంటుంది, దాని తోలు తీసి చిన్న చిన్న ముక్కలు కోసి వండుకుంటాం సార్.
అవి చెట్లు కాస్తాయా?
చెట్లు కాదు, కింద భూమిలోంచి వస్తాయి సార్.
ఉమ్.
భూమి బాగా కింద తడిచితే అవి వస్తాయి.
అంటే పుట్టకొక్కుల రకం కాకోకుండా ఇది ఒక రకం అనమాట.
అలాగే అంతే ఉంటుంది, కొద్ది ఇంత ఉంటాయి.
ఇవి వేడి చేస్తారు నీళ్ళలో.
అక్కర్లే, చిన్న ముక్కలు కోసి నూనెలో పెట్టేసి తింటారు.
బాగా రుచిగుంటాయా?
బాగా రుచి ఉంటాయి.
ఓకే.